గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, నీ కూతురు వాడి విషయంలో చాలా దూరం వెళ్ళిపోయింది. వాడిని గదిలోకి లాక్కుపోయింది. వాడి బుగ్గ మీద లిప్స్టిక్ మరక కూడా ఉంది. మరి ఆ మరక నీ కూతురుతో కాదో నువ్వే తేల్చుకో. ఒకవేళ అది నీ కూతురుతో అయితే ఇక తను నీ చెయ్యి దాటిపోయినట్టే అమ్మాయి అని చెప్పి ఇక అలా తను మోషన్ ట్యాబ్లెట్ కలిపిన జ్యూస్ తాగడంతో బాత్రూమ్ వైపు పరుగులు తీస్తుంది. ఇక అపూర్వ నక్షత్రం మీద కోపంతో నక్షత్రాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వతో గోరింటాకు సుజాత చెబుతున్న మాటలు విన్న భూమి గగన్ కోసమని వెతుకుతూ దాంతో ముద్దులు పెట్టించుకుంటారా ఆయన సంగతి చెప్తాను అనుకొని అలా గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ భూమి కోసం వెతుకుతూ ఉండగా ఇక అలా వెనక నుండి వచ్చి గగన్ని ఒక్కసారిగా ముందుకి లాగుతుంది. గోరింటాకు సుజాత చెప్పినట్టుగానే గగన్ బుగ్గ మీద లిప్స్టిక్ మరక ఉండడంతో ఇక అది చూసి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైంది, ఏముంది ఇక్కడ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఓహో, బుగ్గ మీద ఏముందో కూడా తెలియనంతగా మైమర్చిపోయారన్నమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏమైంది నీకు ఈరోజు, దేని గురించి మాట్లాడుతున్నావని గగన్ అంటూ ఉంటే ఒక్కసారి ఇలా రండి అంటూ గగన్ని రూమ్లో ఉన్న అద్దం ముందుకి లాక్కొని వస్తుంది. ఒక్కసారి అటు చూడండి ఏముందో అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ తన బుగ్గ మీదున్న లిప్స్టిక్ మరకను చూసి, ఓ నువ్వు దీని గురించి అడుగుతున్నావా, ఇందాక అందుకేనా నేను వస్తుంటే అందరూ నన్ను చూసి నవ్వుకుంటున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అసలు ఏంటిది, ఎందుకు ఇది మీ బుగ్గ మీదకి వచ్చింది అని అడుగుతూ ఉంటే ఏం చెప్పమంటావు, నక్షత్ర ఎంత వద్దన్నా మీద పడి మరీ ముద్దులు పెట్టేసింది అని చెప్పి గగన్ కావాలనే అలా భూమిని ఉడికిస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి అది ముద్దులు పెడితే మాత్రం పెట్టించుకోవడమేనా, బుద్ధుండక్కర్లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు దీనికి ఇలా అయిపోతే తను నన్ను గదిలోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడేసి ఏమేం చేసిందో తెలిస్తే ఇంకేమైపోతావో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏంటి అది మిమ్మల్ని గదిలోకి లాక్కుపోయిందా, ఏవేవో చేసిందా, ఇంతకీ ఏం చేసింది అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ రూమ్లోకి తీసుకువెళ్ళి అని సిగ్గుపడుతూ ఆగిపోతాడు. దాంతో భూమి అబ్బా టెన్షన్తో నా తల పగిలిపోయేలాగా ఉంది, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అవును నువ్వు నన్ను ప్రేమించడం లేదు కదా, మరి నువ్వెందుకు అంత టెన్షన్ ఫీల్ అవుతున్నావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శారద ఆంటీకి ఈ విషయాలన్నీ తెలిస్తే బాధపడతారు, అందుకే శారద ఆంటీ గౌరవం కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది, అందుకే అడుగుతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ ఓ, మా అమ్మ గౌరవం కాపాడడం కోసం చేస్తున్నావా? సరే, నేను కూడా ఏం జరిగిందో చెప్తాను. ఎలాగో నేను ప్రేమిస్తున్న అమ్మాయి తన ప్రేమను బయట పెట్టడం లేదు. నక్షత్ర ఏమో నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. తను ముద్దు పెట్టుకుంటానని అడిగినప్పుడు కాదనకూడదు కదా, తనని హర్ట్ చేయకూడదు కదా. అందుకే మనం ప్రేమించిన వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు బెటర్ అనుకొని తనతో కమిట్ అయిపోదాం అనుకొని ముద్దు పెట్టించుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి వైపు చూస్తూ, ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాటను బయటపెట్టు భూమి అని గగన్ మనసులో అనుకుంటాడు. అప్పుడు భూమి గగన్ మీద విరుచుకుపడుతూ, అసలు ఏమనుకుంటున్నారు మీరు? అది మిమ్మల్ని ప్రేమిస్తే సరిపోతుందా? మీకు కూడా దాని మీద ప్రేమ ఉండాలి కదా. అసలు ఇక్కడ ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు? మీరు నన్ను కదా ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి టంగ్ స్లిప్ అవుతుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, చెప్పు భూమి, ఇప్పుడు ఏమన్నావు నువ్వు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి అక్కడి నుండి ఎస్కేప్ అవ్వబోతూ ఉంటే భూమి చేయి పట్టుకుంటాడు. నేను నిజం తెలుసుకోవడానికే వచ్చాను భూమి, ఈరోజు నువ్వు నిజం చెప్పేంత వరకు నీ చేయి విడిచిపెట్టే ప్రసక్తి లేదు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ సూటిగా భూమి కళ్ళల్లోకి చూస్తూ, భూమి నువ్వు కూడా నా కళ్ళల్లోకి చూడు, నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ నీ నోటితో ఒక్కసారి ఆ నిజం వినాలని ఉంది. ఎందుకు నువ్వు నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెడుతున్నావో అర్థం కావడం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి చెయ్యి వదలండి, వెళ్ళాలి అని తప్పించుకోబోతూ ఉంటే, ఈరోజు నిజం తెలుసుకునేంత వరకు వదలనని చెప్పాను కదా అని గగన్ అంటూ ఉంటాడు. అవును, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి గగన్కి నిజం చెప్పేస్తుంది. దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అవును, మీరు నన్ను ప్రేమించడం కంటే ముందు నుండే నేను మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను. మన పరిచయం ఈ మధ్య మొదలైందని మీరు అనుకుంటున్నారు కదా, కానీ కొన్ని ఏళ్ల క్రితమే మనమిద్దరం కలిసాము అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నా ప్రాణాలను కాపాడారు, మీ సిరిమువ్వను నేనే గగన్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు చెప్పేది నిజమా భూమి అంటూ ఇక అలా భూమిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమితో, భూమి నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఇప్పుడే నిన్ను అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి అమ్మ కళ్ళ ముందు తాళి కట్టాలన్నంత ఆనందంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఇంతలా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ కూడా ఎందుకు ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అందుకు ఒక కారణం ఉంది. మీరు నాకు ఎంతలా ఇష్టం అంటే మీరు నాకు దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను అని భూమి అంటూ ఉంటే, మనం ఎందుకు దూరం అవుతాం భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నా వాళ్ళెవరో తెలిస్తే, నేనెవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు నన్ను అసహించుకుంటారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదు భూమి, మీ వాళ్ళు ఎవరైనా సరే, నువ్వు ఎవరి కూతురువైనా సరే నేను నిన్ను అసహించుకోను, నిజమేంటో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను శోభచంద్ర శరత్చంద్రల గారి కూతుర్ని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మా అమ్మ శోభచంద్రను ఆ అపూర్వ అన్యాయంగా చంపేసింది. ఈ కోట్ల ఆస్తి సొంతం చేసుకోవడానికి మా అమ్మ స్థానంలోకి నాన్నను పెళ్లి చేసుకుని రెండో భార్యగా అడుగుపెట్టింది. చిన్నప్పుడు మా అమ్మ నన్ను కాపాడేటప్పుడు నన్ను ఒక టెడ్డీ బేర్లో చుట్టి కాళ్ళ గజ్జెలను శాలువాను కూడా నాతో పాటు చుట్టి బయటకు విసిరేసింది. కానీ నిజం తెలుసుకున్న అపూర్వ ఆ సాక్ష్యాలను కూడా నా దగ్గర లేకుండా చేసింది. తను సాక్ష్యాలను మాయం చేయడంతో నాన్న దగ్గర నేనే ఆయన కూతుర్నని నిరూపించుకోవడానికి ఎటువంటి సాక్ష్యాలు కూడా లేవు. మా అమ్మని పొట్టన పెట్టుకున్న ఆ అపూర్వ నిజస్వరూపం బయట పెట్టాలంటే నేను ఇక్కడే ఉండాలి. నేనే ఆయన కూతుర్నని నిరూపించుకోవడానికి సాక్ష్యాలు సంపాదించాలి. ఇవన్నీ జరగాలంటే నేను కొద్ది రోజులు మీకు దూరంగా ఉండక తప్పదు అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. నిజం తెలిసిన తర్వాత మీకు నా మీద అసహ్యం వేస్తుంది కదా, శరత్చంద్ర గారి కూతుర్ని కాబట్టి నన్ను చూస్తూ ఉంటే శత్రువుని చూసినట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదు భూమి, నువ్వు ఎవరో ఏంటో తెలియకుండానే నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఇప్పుడు శరత్చంద్ర కూతురువైనంత మాత్రాన నీ మీద నాకు ద్వేషం కలగదు. ఆ మహాతల్లి శోభచంద్ర కడుపున పుట్టావు కాబట్టి నువ్వు కూడా నాట్యంలో ఆ తల్లిలాగే ప్రావీణ్యాన్ని సంపాదించావు, మంచి పేరు తెచ్చుకుంటున్నావని చెప్పి గగన్ భూమితో, భూమి ఇకపై నీకు అండగా నేనుంటాను. నువ్వే ఆయన కూతురువని నిరూపించుకోవడానికి నీకు ఎటువంటి సహాయం కావాలన్నా సరే నేను చేస్తాను. శోభచంద్ర గారు కన్న కలల్ని నువ్వు నిజం చేయాలి భూమి. ఆవిడలాగే నువ్వొక గొప్ప క్లాసికల్ డాన్సర్ అవ్వాలి. అందుకు నేను తోడుగా ఉంటాను. నీ కలల్ని నేను నిజం చేస్తాను.
మీ నాన్న కూతురు అని నిరూపించుకోవడానికి సాక్ష్యాలు సేకరిస్తానని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా గగన్ని హగ్ చేసుకుని I love you Gagan గారు, I love you అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే శరత్ చంద్ర డోర్ దగ్గరికి వచ్చి భూమి మాటలు విని అలా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. చూసావా బావా, ఇది కూడా వాడిని ప్రేమిస్తుంది, దీనికోసమే వాడు బర్త్డే పార్టీకి వచ్చాడు. ఇది నిన్ను ఎంతలా మాయ చేస్తుందో ఇప్పటికైనా తెలుసుకో అని చెప్పి అపూర్వ కావాలని భూమిని ఇరికిస్తూ ఉంటుంది. ఇక భూమి అది కాదు నాన్న అని చెప్పి శరత్చంద్రతో మాట్లాడబోతూ ఉంటే, వద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు, నాతో మాట్లాడే అర్హతే కోల్పోయావు, వీడు నా శత్రువు అని తెలిసి కూడా వీడిని నువ్వు ప్రేమిస్తావని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ ఉంటే భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి చేయి పట్టుకుని ఉంటాడు. ఇంతలో అక్కడికి మినిస్టర్ గారు వచ్చి what happened Sarath Chandra గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అలా భూమిని గగన్ని గదిలో చూడగానే మినిస్టర్ గారు, నేను మీతో చెప్పడం మర్చిపోయాను శరత్చంద్ర గారు, గగన్ మీ అమ్మాయి భూమిని ఇష్టపడుతున్నాడు, మీరు కూడా ఓకే అంటే వాళ్ళిద్దరి పెళ్ళి పెద్ద మనసుతో జరిపించవచ్చు. ఎలాగో గగన్ పార్టీలో మెంబరే కాబట్టి మీరంతా ఒక ఫ్యామిలీ అయిపోతే మీ ఫ్యామిలీ తరపున నేను పోటీ చేయడానికి కొన్ని టికెట్స్ కూడా కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి అలా మినిస్టర్ గారు చెబుతూ ఉంటారు. దాంతో శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఇక అపూర్వ పార్టీ టికెట్ కోసం ఆశపడి, ఏంటి బావా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఆ భూమికి గగన్ గడికి పెళ్లి చేస్తే పార్టీ టికెట్స్ ఇస్తామని అంటున్నారు కదా, ఎలాగో భూమి కూడా వాడిని ఇష్టపడుతుంది కాబట్టి వాళ్ళిద్దరికీ పెద్ద మనసుతో పెళ్లి చేసే బావా అంటూ అలా అపూర్వ వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నా కూతురు నక్షత్రాన్ని కూడా నేను కాపాడుకోవచ్చు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అలా అపూర్వ శరత్చంద్రకి చెప్పడంతో శరత్చంద్ర, అలాగే మినిస్టర్ గారు మీరు చెప్పారు కాబట్టి పెద్ద మనసు చేసుకొని వీళ్ళిద్దరి పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి అలా పార్టీలో భూమి గగన్ల పెళ్లి గురించి శరత్చంద్ర అనౌన్స్ చేస్తూ ఉంటే నక్షత్రం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.